అరుణాచలం వెళ్తున్నాము. ఇదిగోండి వీడియోలో వీడియో.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఎంత మిస్ అయ్యావు చెప్పు?
అడిగాడు చెప్పు.
అంత మిస్ అయ్యావా నన్ను?
మేము ఈరోజు పీకబు ఆడుతున్నాడు.
అవ్వట్లేదు ఇంకా.
ఇంత దూరం నడిచారు, ఇప్పుడు ఏంటి ఇంకా నడవడానికి ఈడ్చుకుంటూ నడుస్తారు.
అమ్మా కాల్.
అష్టలింగాలు ఒక్కొక్క లింగం ఒక్కొక్క దిక్కుని సూచిస్తుంది.
ఇదిగోండి రుద్వేద్ కచ్చ కట్టుకుని రెడీ అయిపోయాడు.
ఇదిగో నిన్ను అడిగావు కదా, అందరు నిన్నే అడుగుతారు. ఫస్ట్ ఏంటంటే వీడియో పెట్టిన తర్వాత కొంచెం యాక్టివ్నెస్ నటిస్తుంది. ఇప్పుడు దాకా ఇలా
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ. సో ఇంత పొద్దున ఎక్కడ కార్లో బయలుదేరుతున్నాము అని ఆలోచిస్తున్నారా? ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి అరుణాచలం వెళ్తున్నాము. అనుకోకుండా ఆల్ ఆఫ్ ఎ సడన్ వెళ్తున్నాము. రిక్కీ వెనకాల నిద్రపోతున్నాడు అండ్ కీర్తి, రుద్వేద్ కూడా వస్తున్నారు. వాళ్ళు ఎయిర్పోర్ట్కి డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నారు. అండ్ ధనుష్ రావట్లేదు because ఆయనకి షూట్ ఉంది కాబట్టి. ముప్పయో తారీఖు షాప్ ఓపెన్ ఉంది. సో దానికి బిఫోర్ ఎప్పటి నుంచో అరుణాచలంకి వెళ్ళాలి అని అనుకుంటున్నాము, వెళ్ళలేకపోతున్నాము. సో షాప్ ఓపెనింగ్కి బిఫోర్ ఒకసారి వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. అండ్ డైరెక్ట్ అరుణాచలంకి ఫ్లైట్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి చెన్నైకి వెళ్ళి, చెన్నై నుంచి three hours on the way రోడ్లో ట్రావెల్ చేసి తర్వాత అరుణాచలం రీచ్ అవుతాము. అండ్ తర్వాత అలానే గిరి ప్రదర్శన కూడా చేద్దాము కాలనడకతో అని అనుకుంటున్నాము. అనుకుంటున్నాం ఏంటి, చేయబోతున్నాము. చెప్పు నువ్వు.
సో మెయిన్ ఇంకోటి ఏంటంటే అక్కడ చాలా రష్ ఉందంట ఇవాళ ఆదివారం. సో ఇవాళ నైట్కి గిరి ప్రదక్షిణ చేసి రేపు మార్నింగ్ దేవుడి దర్శనం అని అనుకున్నాము. బాగా క్రౌడ్ కూడా ఎక్కువ ఉందని విన్నాము. సో అనుకున్నవి అనుకున్నట్టుగా ఎంతవరకు అరేంజ్మెంట్స్ కుదిరితే ఏంటనేది తెలీదు. సో ఎలాగో ముప్పయో తారీఖు మన షాప్ ఓపెనింగ్ కానీ అందరికీ తెలుసు కాబట్టి సో దానికంటే ముందు దేవుడి దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది, అంతా బాగుండాలి, అందరికీ బాగుండాలి. సో ఆ ఉద్దేశంతో బయలుదేరాము. ఇంకా మిగతా విషయాలు మనం ఆన్ the way మాట్లాడుకుందాం.
ఓకే.
రుద్వేద్ హాయ్. వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు, టైం అయిపోతుందని నన్ను తిడుతున్నారు. ఇదిగోండి వీడియోలో వీడియో,
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
కీర్తి వీడియోలో నేను, నా వీడియోలో కీర్తి.
నేను ఇద్దరు వీడియోల్లో ఉన్నా.
రుద్వేద్ ఫస్ట్ అంట స్క్విడ్ గేమ్లో వెళ్తున్నాడు పరిగెత్తుకుంటూ. కాఫీ తాగాలి.
వస్తావా నువ్వు?
ఆగండి గర్ల్స్ అంట మా ఇద్దరికి చెప్తున్నాడు రుద్వేద్. ఏంటమ్మా
ఎవరు వస్తారు? నువ్వా నువ్వా?
ఎవరు రావాలి చెప్పు?
జుజ్జు
ఎక్కడికి?
నేను
ఏరోప్లేన్ కి నువ్వురా జుజ్జురా.
ఓకే.
ఎందుకు ఆగమన్నావు?
ఇది నా టీము.
అది నీ టీమా?
నా బాయ్స్ లో గర్ల్స్ ని పిలుస్తున్నాను,
బాయ్స్ టీమ్ అంట, మేమిద్దరం గర్ల్స్ టీమ్ అంట.
రండి.
సో బాయ్స్ టీమ్ మమ్మల్ని ఆగండి గర్ల్స్ అని ఆపుతున్నాడు.
నువ్వు చేయి పెట్టుకో, నువ్వు గోల్ కదా, రండి నా టీంకి.
నువ్వు గర్ల్ కదా రండి అన్నట్టు
అప్పుడు నేను ఫాస్ట్ నేను ఫాస్ట్ చేపిస్తాను మిమ్మల్ని.
ఫాస్ట్ చేపిస్తావా?
ఆ,
దొద్దప్ప ఏమవుతారు?
ఊరిపోతారు. ఇది స్క్విడ్ గేమ్ రన్ చేయాలి.
ఓడిపోతారంట. ఓడిపోతారుకి ఊడిపోతున్నారు చెప్.
ఒక సాప్ అయిపోతే తీసుకెళ్ళిపోతారు.
రుద్వేద్కి లాలీపాప్ కావాలంట. ఏంటి ఇది?
లాలీపాప్
కొరుకు దాన్ని, కొరుకు.
వావ్, లాలీపాప్ కావాలట రుద్వేద్కి.
ఎందుకు?
ಅಯ್ಯೋ, ನೀನ್ ಬರ್ಲಿಲ್ಲ ಅಂತ ಎಷ್ಟೊತ್ತು ಕೇಳ್ದೆ.
కొరుకు.
ಜುಜ್ಜು ಅಮ್ಮರಾಲಿ, ಜುಜ್ಜು ಅಮ್ಮರಾಲಿ.
కొరుకు. కొరుకు.
మిస్ అయ్యావా కన్నా? యాక్చువల్లీ ఫ్లైట్లో వీళ్ళ ముగ్గురికి వెనకాల మా ఇద్దరికి ముందు ఉండింది అనమాట.
రా.
సో చాలా మిస్ అయ్యాడంట రుద్వేద్ నన్ను. ఎంత మిస్ అయ్యావు చెప్పు?
అడిగాడు చెప్పు.
అంత మిస్ అయ్యావా నన్ను?
మేము వచ్చి మేము చూసాము సీట్ దగ్గర.
నేను పడుకున్నాను.
నేను పడుకున్నా.
రుద్వేద్ వాడే తోసుకొని రావాలంట. తోసుకొని వెళ్ళరా, మాకెవ్వరికి ఇవ్వట్లేదు. తోసుకొని వెళ్ళరా. అలా నవ్వడం ఏంటి, నోరు మూసుకొని. సరే తోసుకొని వెళ్ళు.
అమ్మా నువ్వే.
తిరువన్నమలై రీచ్ అయిపోయాము. ఆపోజిట్ టు టెంపులే అన్నమాట. ఇక్కడ నుంచి నాలుగు గోపురాలు కనిపిస్తున్నాయి. రుద్వేద్, ఎక్కడికి వచ్చాం?
స్కూల్,
తమిళ స్కూల్.
తమిళ స్కూల్ అట్ట. పీకబూ పీకబూ, రుద్వేద్ పీకబూ ఆడుతున్నాడు.
ఏమైందిరా?
ఇది మా రూమ్ అన్నమాట.
మన రూములో నేను చూసిస్తున్నా. చూడండి మనిషి పిచ్చి.
ఎలా నేను షూ తీసే కూడా చూపియాలా?
ఆ చూడండి రుద్వేద్.
పెద్ద పెద్ద చెప్తున్నాడు. వీడు షూ తీసేది, నిక్కర తీసేది కూడా తీద్దాం, చూపిద్దాం.
No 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 no. ఇప్పుడు గిరి ప్రదర్శనంకి వెళ్తున్నాం అన్నమాట. బాబా నేను చెప్పింది వినపడలేదు. ఏంటంటే మీ గొడవ, అరుపులు ఏంటి? ఎక్కడ ఆగాలి? ఇదిగోండి చూడండి మా లిటిల్ హీరోని. అందరూ గిరి ప్రదర్శనంకి వెళ్తున్నాం ఇప్పుడు.
చాలా చేస్తున్నా.
సో చుట్టూ టెంపుల్ దగ్గర నేను మీకు చూపిస్తాను.
చెన్నైకి వచ్చాము,
ఓకే.
చెన్నైకి వచ్చాము. ఫైవ్ డేస్ చెన్నైకి వచ్చాము. ఈరోజు మధ్యాహ్నం హోటల్ రూమ్ అంటే చాలా బాగుంది.
మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ఈశాన్య గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం. ఇంద్రుడు స్థాపించిన లింగం కాబట్టి ఈ లింగానికి ఇంద్రలింగం అనే పేరు వచ్చింది.
కాలు నొప్పి.
కాలు నొప్పి వచ్చిందా?
ఎత్తుకో.
ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసాం, అప్పుడే ఎత్తుకో అంటున్నాడు.
గిరి ప్రదక్షిణ చేయడానికి అందరూ కలిసి బయలుదేరాము. కాకపోతే రుద్వేద్ చిన్నోడు కాబట్టి వాడి వల్ల కాదు అని కీర్తి డ్రాప్ అయిపోయింది. వాళ్ళిద్దరూ రూమ్కి వెళ్ళిపోయారు. ఇక మేం కంటిన్యూ చేసాము.
కాలు నొప్పిగా ఉందకన్నా ఎత్తుకోవాలంట.
ఎత్తుకోను.
ఎత్తుకోరు.
మళ్ళీ
టాయ్ తీసుకురా ఈలోపు.
చెప్పలేకుండా వెళ్ళాలి కాబట్టి కొంతమంది వెళ్ళి వచ్చిన వాళ్ళు సాక్స్ వేసుకోండి అని సజెస్ట్ చేశారు. సో అందుకని సాక్స్ వేసుకొని నడుస్తున్నాము.
గిరి ప్రదక్షిణ చేయడానికి రూట్ మ్యాప్ ఇది. మనం వెళ్ళే దారిలో ఎనిమిది లింగాలు అంటే అష్టలింగాలు కనిపిస్తాయి. వాటి పేర్లు ఏంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. అష్టలింగాలు ఒక్కొక్క లింగం ఒక్కొక్క దిక్కుని సూచిస్తుంది.
లెమన్ సోడా తాగుదామని మధ్యలో ఆగామన్నమాట.
సో రోడ్లో ఎలా వెళ్ళాలి అన్నదానికి అక్కడక్కడ ఇలా బోర్డు పెట్టారనమాట. అన్ని లాంగ్వేజ్లో ఉంది.
అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. ఇది శివుని పంచభూత లింగాలలో ఒకటి. ఇది అగ్ని మూలకాన్ని సూచిస్తుంది. శివుడు ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా అంటే అగ్నిలింగంగా పూజించబడతాడు. పురాణంలో బ్రహ్మ మరియు విష్ణు మధ్య వివాదాన్ని పరిష్కరించడానికి శివుడు ఇక్కడ అగ్నిస్తంభం రూపంలో కనిపించాడంట. యమలింగం అనేది దక్షిణ దిశలో ఉన్న శివలింగం. యమలింగం ఆలయాన్ని దర్శించడం ద్వారా అకాల మరణం నుండి రక్షణ లభిస్తుంది అనేది నమ్మకం. నెక్స్ట్ వచ్చేది నైరుతి లింగం. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుందనేది నమ్మకం.
సో ఇలా నడుస్తున్నాం అన్నమాట. మాతో పాటు చాలా అంటే చాలా మంది కూడా బై వాక్ వెళ్తున్నారు. Suryalingam temple is under renovation అన్నమాట.
వరుణలింగం ఇది వర్షానికి మరియు నీటికి అధిపతి అయిన వరుణదేవునికి అంకితం చేయబడింది.
సో ఎయిట్ కిలోమీటర్స్ అయిందనమాట. ఇంకా ఫోర్ కిలోమీటర్స్ ఉంది. రిక్కీ కాలు నొప్పులు అంటున్నాడు.
సిక్స్ కిలోమీటర్స్ ఉంది ఇంకా.
సారీ, ఇంకా సిక్స్ కిలోమీటర్స్ ఉంది.
వాయులింగం ఇది శ్రీకాళహస్తి దేవాలయంలోని ప్రధాన దైవం. ఈ లింగం గాలి కారణంగా ఎల్లప్పుడూ కదులుతూ ఉంటుందని నమ్ముతారు.
ఇక నా వల్ల కాదు అని రిక్కీ ఆగిపోయాడు. Nirupam రండి త్వరగా అని ముందు వెళ్ళిపోయి వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ మోర్ అన్నమాట. ఇది కూడా అండర్ రెనోవేషన్లో ఉంది టెంపుల్.
కుబేరలింగం ఇది సంపద, ఐశ్వర్యం మరియు ఆర్థిక శ్రేయస్సుతో సంబంధం కలిగి ఉంటుంది.
ఈశాన్యలింగం అష్టలింగాల్లో చివరి లింగం ఈశాన్యలింగం. ఈ దేవుణ్ణి దర్శించడం వల్ల మనకి అష్టైశ్వర్యాలు దక్కుతాయి అనేది నమ్మకం.
రికీ
గిరి ప్రదర్శన చేయడానికి మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్. ప్రదర్శనం అనేది మనము ఏ టైంలో అయినా చేయొచ్చు, అది మన ఇష్టం. కానీ మనకి కొంచెం అనుకూలంగా ఉండాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేదా సాయంత్రం స్టార్ట్ చేస్తే మంచిది.
ఓ గాన్, ఎనర్జీ అంతా గాన్, అవ్వట్లేదు ఇంకా.
ఇంత దూరం నడిచారు, ఇప్పుడు ఏంటి ఇంకా నడవడానికి ఈడ్చుకుంటూ నడుస్తారు?
అమ్మా గాన్. ట్వెల్వ్ కిలోమీటర్స్ అయింది, ఇంకా లాస్ట్ టూ కిలోమీటర్స్ ఉంది, కానీ ఓపిక అంతా అయిపోయింది.
సార్ బాగున్నారా? కార్తీక్ సార్ బాగున్నా అండి.
పొద్దునే దర్శనంకి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఐదు ఐదు ఫైవ్ ఓ క్లాక్ కూడా కాదు, ఫోర్ ఫార్టీ ఫైవ్. ఏదైనా కనిపిస్తుందమ్మా? ఫుల్ చీకటిగా ఉంది.
చెన్నై కాదు, హైదరాబాద్.
మార్నింగ్ పొద్దునే దేవుడి దర్శనంకి వచ్చినాం అనమాట. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది టైము. సో క్యూ చాలా అంటే చాలా ఉంది.
ఫైవ్ ఓ క్లాక్ అయింది.
ఒకసారి
ఆరెంజ్ అండ్ అండ్ ఏమో ఎల్లో.
ఇది మెయిన్ ఎంట్రన్స్.
గిరి ప్రదక్షిణ పూర్తి చేయడానికి మినిమం ఫోర్ అవర్స్ పడుతుంది. మనం నడిచే స్పీడ్ బట్టి, తీసుకునే గ్యాప్ బట్టి ఫైవ్ టు సిక్స్ అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు.
ఇదిగోండి రుద్వేద్ కచ్చ కట్టుకుని రెడీ అయిపోయాడు.
ఇదిగో నిన్ను అడిగావు కదా, అందరు నిన్నే అడుగుతున్నారు.
నీ ఫ్యాన్స్ కదా. అప్పుడు వెళ్ళి పడుకున్నాం.
ఏంటి చెప్పు ఇప్పుడు ఏమైంది
సన్ సన్ వస్తే పడుకోవాలా?
ఇది ఎర్లీ మార్నింగ్.
అంటే ఇంకా మూన్ ఉందంట, ఎందుకు వచ్చాం పడుకోవాలి కదా, సన్ రాలేదు అని అడుగుతున్నాడు రుద్వేద్.
ఎవరు చెప్పారు?
లేకపోతే బెత్తుకొని పోయి పడుకోవాలా ఏంటి?
పడుకోవాలా ఏంటి? పడుకోవాలా ఏంటి?
ఫస్ట్ రూమ్కి వెళ్ళి పడుకుని వద్దాం.
రూమ్కి వెళ్ళి పడుకుని పోదామా? దర్శనం చేసి వెళ్ళి పడుకుందాం.
మనము గాడ్ని నిద్ర లేపు
అట్లా అయితే నేను ఇలా ఉండు అది చేసి నేను ఆ డోర్ కూడా ఆడుకుంటా. పడుకొని పడుకొని
లే, మనం గాడ్ని నిద్ర లేపాలి.
రుద్వేద్ ఏం చేస్తున్నావు?
ఒక మంకీ.
మంకీ ఉందా?
మంకీ కాదంట, టైగర్.
ఓ దర్శనం అయిపోయింది, ఇప్పుడు రిటర్న్ రూమ్కి వెళ్తున్నాము. సో దర్శనం అయిపోయి రిటర్న్ రూమ్కి వెళ్తున్నాము.
వదిలేయచ్చు కానీ
సో దర్శనం అంతా బాగా జరిగింది. ఇదిగోండి రుద్వేద్ ఎలా కూర్చున్నాడు, ఒక్కసారి ట్రాలీలో కూర్చున్నాడు. అండ్ రిక్కీ ఇక్కడ కూర్చున్నాడు, మా ఆయన అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నాము. దర్శనం పూర్తి చేసుకొని ఇంటికి వచ్చాము. అక్కడ మాట్లాడటం వీలు అవ్వలేదు. సరే ఈ వీడియో ఇంటికి వచ్చి ఎండ్ చేస్తున్నాము. ఎండ్ చేయడానికి బిఫోర్ మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేసుకుందాము. ఎందుకంటే వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు కాబట్టి కొంచెం కొంచెమే తీసాను. సో చెప్పు నీకు.
ఫస్ట్ ఏంటంటే వీడియో పెట్టిన తర్వాత కొంచెం యాక్టివ్నెస్ నటిస్తుంది. ఇప్పుడు దాకా ఇలా అమ్మ, అయ్యో, అమ్మ, అయ్యో ఇలా ఇలా నడుచుకుంటూ వచ్చింది దారి పొడుగుతా. ఇప్పుడు కెమెరా వీడియో అనగానే అసలు ఏం జరిగిందంటే ఇలా అని మొత్తం తెచ్చుకుని యాక్ట్ చేస్తుంది. మెయిన్ అరుణాచలం అనగానే అందరూ గిరి ప్రదక్షిణ గురించి వెళ్తారు. మేము కూడా మీరు చూసారు కదా చేసాము. ఎక్స్పీరియన్స్ అంటే ఫిజికల్ టైర్డ్నెస్, అది ఎలా నడిచాము అంత దూరం, సగం దూరం తెలిసి నడిచాము, తర్వాతది ఇక నడవాలని నడిచాము. ఇంకా అంటే అంతే, చాలామంది చెప్పినట్టు అది ఒక ఒక సంకల్పం బలము లేదా దైవ బలము అలా అలా తీసుకెళ్ళిపోతుంది. కంప్లీట్ చేయాలి చేయాలి అన్న పట్టుదలతో సంకల్పంతోనే కంప్లీట్ చేస్తాము.
యా, అంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు ఏదో అలా నా నేను ఎస్పెషల్లీ ఏదో అలా వచ్చాం.
అండ్
కానీ ట్వెల్వ్ అయిపోయాక ఇంకా నాకు అడుగు రావట్లేదు, నాకు అడుగు వేయలేకపోతున్నాను, అసలు నా వల్ల కావట్లేదు, వెళ్ళిపోదాము ఆటో ఎక్కి అక్కడ అని అడుగుతున్నాను అనమాట.
ఒక పక్క రిక్కి వాడు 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 సిక్స్త్ కిలోమీటర్ దగ్గర వాడు స్టార్ట్ చేశాడు, <laughs> ఇవి ట్వెల్త్ కిలోమీటర్ దగ్గర స్టార్ట్ చేసింది.
<laughs>
ఇద్దరిని అలా వేసుకుని మొత్తానికి
సో ఏదో అలా దేవుణ్ణి తలుచుకుని కం మొత్తానికి కంప్లీట్ చేసాము.
కాళ్ళు బొబ్బలెక్కేసినాయి.
బొబ్బలు ఎక్కింది ఈయనకైతే పెద్దగా, నాకు చిన్నగా.
బట్ అదొక ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్. చాలామంది అంటే వచ్చిన ప్రతి వాళ్ళు ఇప్పుడు చాలా దాని గురించి చాలా ప్రచారం, ప్రాచుర్యం అన్నీ పొందింది కాబట్టి ముఖ్యంగా చాలామంది అందరూ నైంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉన్నారు.
అవును, అదొక విశేషత అనే చెప్పాలి. సో నైంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళే అక్కడ ఎక్కువ కనిపించారనమాట.
ఎటు చూసినా ఇటు తెనాలి అంటున్నారు, అటు రాజపేట అంటున్నారు, కాకినాడ, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఇలా రకరకాల ఎటు చూసినా మన నెల్లూరు నుంచి కానీ మొత్తం తెలుగు తెలుగు వాళ్ళే మొత్తం కనిపించారు. అండ్ బాగా అనిపించింది. Early morning next day early morning దర్శనానికి వెళ్ళాము. అండ్ రిక్కీ గురించి చెప్పాలి. Ricky Ricky wicket sixth kilometre దగ్గరే అవుట్ అయినా ఇక మా మాతో పాటు
అహా! లేదు. అంటే వాడికి నిజంగా ఔట్ కాదు. వాడికి మొదటి నుంచి ఆ ఒక్క అలవాటుంది. కార్ ఎక్కగానే ఎంతసేపు ఇలా అడగడము. సో, వాడు అలా సిక్స్త్ కిలోమీటర్ నుంచి ఆహ్, ముందే చెప్పి తీసుకొని వెళ్ళామనమాట. ఇలా అడగకూడదు, చేయాలి అన్నట్టు. అందుకని అక్కడి వరకు ఊరికే ఉన్నాడు. ఆ తర్వాత స్టార్ట్ చేశాడు. ఇంకా ఎన్ని కిలోమీటరు ఆ!
బద్ధకం బద్ధకంతో కూడిన
ఇంకా ఎంతసేపు అక్కడక్కడ మ్యాప్స్ ఉంటాయి. మ్యాప్ రాలేదేంటి? వీళ్ళు మ్యాప్ పెట్టలేదేంటి? ఎన్ని కిలోమీటర్స్ అని ఎలా తెలుస్తుంది? ఆహ్, సో, వాడు అలా బట్ బానే
నడవటం ఒక టాస్క్ అయితే వీళ్ళిద్దరిని మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్ళటం ఇంకో టాస్క్. మొత్తానికి సాహసం అనే చెప్పాలి, కంప్లీట్ చేసాం విజయవంతంగా. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఆ మొదటి దర్శనం ఫైవ్ థర్టీకి. ఆ రోజు నైట్ లెవెన్ కల్లా ఫినిష్ చేసాము.
సిక్స్ ఓ క్లాక్‌కి స్టార్ట్ చేస్తే లెవెన్ ఓ క్లాక్‌కి కంప్లీట్ అయింది. మధ్య మధ్యలో కొంచెం కొంచెం బ్రేక్ తీసుకొని అలా కంప్లీట్ చేసామనమాట.
కాళ్ళు ఈడ్చుకుంటూ, దేక్కుంటూ, పాక్కుంటూ మొత్తానికి రూమ్కి వెళ్ళి పడుకునేసరికి పన్నెండేమో అయింది.
<chuckles>
మళ్ళీ నెక్స్ట్ డే మూడింటికి లేచాము. నాలుగున్నరకి అలా రెడీ అయిపోయి ఫైవ్ థర్టీ దర్శనానికి వెళ్ళి ఫ్రెష్గా మార్నింగ్ బాగా అనిపించింది, బాగా అనిపించింది.
చాలా బాగా జరిగింది దర్శనం. సో, మళ్ళీ మళ్ళీ రెండు సార్లు వెళ్ళామనమాట.
తర్వాత మళ్ళీ రమణ మహర్షి ఆశ్రమం అది చూసాము.
అక్కడ మళ్ళీ ఆహ్, వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదు. Because అక్కడ స్ట్రిక్ట్‌లీ నో ఫోన్. అందుకని హ్మ్.
యాక్చువల్లీ తీయకూడదు కూడా. అక్కడ కూడా మన వాళ్ళు చాలామంది ఫోన్లు తీసుకుని ఫోటోలు ఫోటోలు అని వచ్చారు. అక్కడ పాపం సెక్యూరిటీ వాళ్ళు నో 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 అన్నారు. ఎందుకంటే అది that is the place to experience. అక్కడ కామ్నెస్, అక్కడ ఆ నేచరు, మెడిటేట్ చేయడానికే వెళ్ళాలి అక్కడ ఆశ్రమానికి. అంతేగాని అదేదో మనకి ఎగ్జిబిషన్లో ఒక మాన్యుమెంట్ లాగానో ఒక వస్తువు లాగానో చూసి వచ్చేయడానికి కాదు. అక్కడ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆ కామ్నెస్ని అక్కడ కూర్చుని మెడిటేట్ చేస్తే మనకి పీస్ ఆఫ్ మైండ్ అండ్ ఒక మంచి ఎక్స్పీరియన్స్.
సో, అలా మా అరుణాచలం ట్రిప్, దేవుడి దర్శనం అంతా మంచిగా జరిగింది. ఆహ్, so, we are very happy. I
And ముఖ్యంగా అక్కడ చాలామంది అడిగారు కూడా, కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, చూసాము, ఆల్ the best అని అక్కడ కూడా విషెస్ తెలియజేశారు మాకు. Thank you very much. ఒక కొత్త పని చేసే ముందు దేవుడి దర్శనం మంచిది కదా అనే ఉద్దేశంతో వెళ్ళాము. అంతా హ్యాపీగా జరిగింది. అండ్ నెక్స్ట్ ముప్పయో తారీఖు అరేంజ్మెంట్స్ అన్నీ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. యెస్.
సో రేపు వెళ్ళి, అంటే సే డేట్ మనం చెప్పలేం కాబట్టి ట్వంటీ నైన్త్ రేపు వెళ్ళి ఫైనల్ కదా, థర్టీయత్ ఓపెనింగ్ కాబట్టి ట్వంటీ నైన్త్న అక్కడ ఫైనల్ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూడాలి. అది కూడా మీకు రేపు చూపిస్తాను.
ఓకే, ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాము. మా అనుభూతి మీ అందరి దగ్గర షేర్ చేసుకున్నాము. సో మీకు ఏదైనా చెప్పాలనుకుంటే మాకు కమెంట్స్లో తెలియజేయండి. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.